తిరుమలలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి ఘాట్ రోడ్లో కారు పంక్చర్ కావడంతో పిట్టగోడను ఢీకొట్టింది. కారులో ప్రయాణిస్తున్న భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. తిరుమలలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి ఘాట్ రోడ్లో కారు పంక్చర్ కావడంతో పిట్టగోడను ఢీకొట్టింది. అయితే కారులో ప్రయాణిస్తున్న భక్తులకు స్వల్ప గాయాలైనట్లుగా తెలుస్తోంది. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. తిరుమలలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి ఘాట్ రోడ్లో కారు పంక్చర్ కావడంతో పిట్టగోడను కారు ఢీకొట్టినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఈ ప్రమాదానికి గల కారణాలేంటి? అలాగే క్షతగాత్రులను కూడా ఆసుపత్రికి తీసుకెళ్లినట్లుగా తెలుస్తోంది. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? దీనికి సంబంధించి ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
వంద వంద మీటర్లు.
శశిరేఖ, తిరుమల మొదటి ఘాట్ రోడ్ అంటే తిరుమల నుంచి తిరుపతికి వచ్చే దిగువ ఘాట్ రోడ్ లో ఓ కారు అతి వేగానికి గురై అటు పిట్టగోడను ఢీకొనడంతో స్వల్పంగా కూడా కారు కూడా దెబ్బతింది. అలాగే కారులో ప్రయాణిస్తున్న భక్తులు కూడా స్వల్ప గాయాలైతే అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే వెంటనే అక్కడికి చేరుకున్న అంబులెన్స్, అశ్విని ఆసుపత్రికి సంబంధించిన అంబులెన్స్ సిబ్బంది వాళ్ళని తిరుమ తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది. అయితే భక్తులందరికీ కూడా స్వల్పంగానే గాయాలయ్యాయి, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. కారు అయితే కారు ముందు భాగం మాత్రం దెబ్బతినింది. అయితే మలుపు తిరిగేటప్పుడు కొంచెం వేగాన్ని నియంత్రించలేక విధంగా పిట్టగోడను ఢీకొనడంతో ఢీకొన్నట్టు కూడా అక్కడ ఉన్న ఎవరైతే భక్తులైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అదృష్టవశాత్తు కారు అక్కడే ఆగిపోవడంతో మరింత ప్రమాదం అయితే జరగలేదని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే భక్తులు పెద్దగా ఇబ్బంది ఏం లేదు, స్వల్పంగానే గాయాలు పాలైన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వాళ్ళకి ప్రాథమిక చికిత్స అందించి కూడా తిరిగి పంపించే ప్రయత్నం అయితే తిరుపతిలోని రుయా ఆసుపత్రి సిబ్బంది అయితే చేస్తున్నారు. అయితే తరచూ ఘాట్ రోడ్లో అంటే మితిమీరి వేగానికి వాహనాలు వస్తున్న కారణంగానే తరచూ ఈ విధంగా ప్రమాదాలు అయితే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో నియంత్రణగా వెళ్లాల్సిందిగా కూడా అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. శశిరేఖ.